హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 25వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఒంటరి ఆడదానివి, అందులోనూ పేదదానివి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి సమస్యలే వస్తాయి. ఎన్నాళ్ళని ఇలా పారిపోతూ ఉంటావు చెప్పు అంది తిరుపతమ్మ. ఏమీ మాట్లాడలేదు రత్తాలు. ఇలా ఎవడిపైన ఒకడిపైన ఆధారపడకుండా మనం ఈ లోకంలో బ్రతకలేము. నీకు ఇంతకంటే మంచి పని దొరకదు. డబ్బులు ఖచ్చితంగా 5వ తారీఖు లోపే ఇస్తాడు. అతని కోరిక తీరిస్తే ఇంకా ఎక్కువే అంది తిరుపతమ్మ. కానీ నలుగురికి తెలిస్తే నా గురించి ఎలా మాట్లాడుకుంటారు అని అంది రత్తాలు. ఆ నలుగురు నీకు తిండి పెడతారా? మీ ఇంట్లో ఏం జరుగుతుందో వచ్చి చూస్తారా? ఎవరికీ తెలియదు. గుట్టు చప్పుడు కాకుండా పని జరిగిపోతుంది. బయటికి తెలిస్తే అతనికి కూడా పరువు తక్కువ కదా, ఎవరికీ చెప్పడు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పటి వరకు రూపాయి కూడా కూడబెట్టలేదు అని నువ్వు చెప్తున్నావు. కనీసం ఇప్పటి నుండి అయినా ఒక 4 ఏళ్ళు ఎంతో కొంత కూడబెడితే పిల్లల పెళ్ళిళ్ళ చేయగలవు. ఆలోచించుకో. ఇప్పుడు వెళ్ళి మరొక పని వెతుక్కొని ఆ పని దొరికేలోపు మరో నెల రోజులైనా పడుతుంది. ఆ నెల రోజులు నీ పిల్లల్ని పస్తులు ఉంచుతావా అని అడిగింది తిరుపతమ్మ. అప్పుడు ఆలోచించింది రత్తాలు. అది జీతం తీసుకునే సమయం. ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ జీతం కూడా ఇవ్వడు. స్వప్నికకి జ్వరం వచ్చిన విషయం కూడా గుర్తుకు వచ్చింది. ఆలోచనలో ఉన్న రత్తాల్ని కుదుపుతూ, కళ్ళు మూసుకో రత్తాలు, పిల్లల కోసం అని చెప్పింది తిరుపతమ్మ. కాసేపు ఆలోచించిన రత్తాలు ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా లేచి నిలబడి పక్కనే ఉన్న చీపురు తీసుకుని పైకి వెళ్ళింది. చీపురుతో గదిలోకి వచ్చిన రత్తాలను చూస్తూ, నాకు తెలిసే నువ్వు వస్తావని అంటూ వెళ్ళి గడియ వేసి రత్తాలు చేతిలో ఉన్న చీపురుని కింద పడేసి చెయ్యి పట్టుకుని ఆ బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు కోటేశ్వరయ్య. అక్కడే కవర్లో ఉన్న ఒక చీర తీసి రత్తాలు చేతిలో పెట్టి, స్నానం చేసి ఇది కట్టుకుని రాపో అని చెప్పి అక్కడే కూర్చున్నాడు. రత్తాలు బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ చీర కట్టుకుని బయటికి వచ్చింది. రత్తాలు దగ్గరికి వచ్చి భుజం చుట్టూ చేయి వేసి తీసుకువెళ్ళి బెడ్పై కూర్చోబెట్టి, చూడు ఎంత అందంగా ఉన్నావో అసలు. నీకు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే ఎవరైనా నమ్ముతారా? ఇంత అందాన్ని చూశాక నాకు మరి ఏ అందాన్ని చూడాలని కూడా అనిపించడం లేదు తెలుసా. నెల రోజులుగా ఎప్పుడెప్పుడు నీకు చెప్పాలా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఈరోజు ఇక ఆగలేకపోయాను. ఇక నుండి నాకు అన్నీ నువ్వే. వేరొక ఆడదాన్ని కూడా చూడను. ఈ గది కూడా నీకు సొంతం. ఇక్కడికి ఎవరూ రారిక. నువ్వు పని చేసినా చేయకపోయినా పర్వాలేదు.
కానీ ప్రతిరోజు నా కోరిక తీర్చు అంటూ రత్తాలను అలాగే పట్టుకుని బెడ్పై వెనక్కి వాలిపోయాడు. కన్నీళ్లను కనురెప్పల వెనకే అదిమిపెట్టి నచ్చని పని అతి కష్టంగా ఒప్పుకుంది రత్తాలు. ఇప్పుడు కూడా కోటేశ్వరయ్య అందుకోసమే గదిలోకి తీసుకువెళ్తూ ఉన్నాడు. గదిలోకి వెళ్ళిన రత్తాలు చేతిలో ఒక కవర్ పెట్టాడు కోటేశ్వరయ్య. ఆ చీర తీసుకుని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చింది రత్తాలు. తన పని అవ్వగానే లేచి నిలబడి చొక్కా గుండీలు పెట్టుకుంటూ ఇప్పటి వరకు రత్తాలు డబ్బులు ఎన్ని అయ్యాయో లెక్క చెప్పి బయటికి వెళ్ళిపోయాడు కోటేశ్వరయ్య. తనతో కలిసిన ప్రతిసారి ఎన్ని డబ్బులు అని లెక్క చెప్తాడు. ఇవన్నీ తీసుకువెళ్తే ఖర్చు పెడతావు, అనవసరంగా నాశనం చేసుకుంటావు, ఒకేసారి ఇచ్చేస్తాను, నీకు దేనికైనా ఉపయోగపడతాయి అని 4 సంవత్సరాలుగా తను ఇవ్వాలనుకున్న డబ్బులు అన్నీ అతని దగ్గరే దాచిపెడుతూ ఇలా ప్రతిసారి లెక్క చెప్తాడు కోటేశ్వరయ్య. ఆ లెక్కలు చూసుకుని కొంచెం కుదుట పడుతుంది రత్తాలు. కోటేశ్వరయ్య వెళ్ళిపోయాక తను కట్టుకున్న చీర వైపు చూసుకుంది. చాలా అందంగా ఉంది ఆ చీర. ప్రతి నెల ఒక చీర తెచ్చి ఇస్తాడు. ఆ గదిలోకి వచ్చినప్పుడు తను అతను తెచ్చిన చీరల్ని కట్టుకోవాలి. అవన్నీ అక్కడే ఉంటాయి. తన చీరని చూసుకున్న రత్తాలకి ఉదయం పిల్లలు ఇద్దరు బట్టల కోసం గొడవ పడడం గుర్తుకు వచ్చింది. కాలేజీలో ఎప్పుడైనా ఫంక్షన్లు జరిగినప్పుడు చీర కట్టుకోవాల్సి వస్తుంది కదా, ఇది చాలా బాగుంటుంది పిల్లలకు అని అనుకుంది రత్తాలు. కానీ వాడి పక్కన పడుకున్నప్పుడు కట్టుకున్న చీర, దీన్ని తీసుకెళ్ళి నా పిల్లలకు ఎలా ఇవ్వను అని ఆలోచనలో పడింది. వాడి పక్కన పడుకున్న నేనే వాళ్ళ అమ్మగా ఉన్నప్పుడు చీరదేముందులే అనుకుని ఆ చీరను విప్పి చక్కగా కవర్లో పెట్టుకుని కిందికి తీసుకువెళ్ళింది రత్తాలు. కవర్ని చూసిన తిరుపతమ్మ, ఏంటి రత్తాలు ఏదో తెచ్చుకున్నావు అని అడిగింది. సార్ ఇచ్చిన చీర ఇంటికి తీసుకువెళ్తాను పిల్లల కోసం అని అంది రత్తాలు. సరేలే, పిల్లలు ఇలాగైనా తృప్తి పడతారేమో, మనకెలాగో కొనే స్తోమత లేదు అని అంది తిరుపతమ్మ. ఆ రోజు మధ్యాహ్నం వంట పనులన్నీ అవ్వగానే ఇంటికి వెళ్ళింది రత్తాలు. త్వర త్వరగా చీరను ఉతికి ఆరబెట్టి పక్క వీధిలో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి ఇస్త్రీ చేపించి తీసుకువచ్చి మళ్ళీ అదే కవర్లో పెట్టి జాగ్రత్తగా ఉంచింది. సాయంత్రం ఇంటికి వచ్చారు స్వప్నిక ఇంకా గీతిక. వస్తూనే కాలేజీలో జరిగిన కబుర్లన్నీ తల్లికి గలగలా చెప్తూ ఉంది గీతిక. స్వప్నిక మాత్రం తల్లితో ఏమీ మాట్లాడకుండా ముభావంగా పక్కనే కూర్చుంది.
స్వప్నిక దగ్గరికి వచ్చి ఆ కవర్ తీసి స్వప్నిక చేతిలో పెట్టింది రత్తాలు. మెరిసే కళ్ళతో ఆ కవర్ వైపు తల్లి వైపు చూస్తూ గబగబా కవర్లో ఉన్న వాటిని బయటకు తీసింది. చీరను చూడగానే స్వప్నిక కళ్ళు మెరిసిపోయాయి. చీర ఎందుకు తీసుకున్నావు అమ్మా? అదే డబ్బులతో డ్రెస్సులు తీసుకోవచ్చుగా, మాకు అస్సలు డ్రెస్సులు లేవు అని అంది స్వప్నిక చాలా ఆనందంగా ఆ చీరను తడుముకుంటూ. తీసుకోవచ్చు, కానీ మీకు అస్సలు చీరలు లేవు కదా. ఎప్పుడైనా కాలేజీలో ఫంక్షన్లు అవుతుంటే పిల్లలు చీరలు కట్టుకెళ్తారు, మీకు అలాంటివి ఏవీ లేవని తీసుకువచ్చాను అని అంది రత్తాలు. వెంటనే తల్లిని చుట్టేసుకుని మా మంచి అమ్మ అంటూ బుగ్గపై ముద్దు పెడుతూ ఆ చీరను తడుముకుంటూ అద్దం ముందుకు వెళ్ళి చీర ఎదపై నుండి వేసుకుని మురిసిపోతూ చూసుకుంటూ ఉంది స్వప్నిక. ఉదయం జరిగిందంతా మర్చిపోయింది. తల్లిపై కోపాన్ని వదిలిపెట్టింది. స్వప్నికకి ఎప్పుడు ఏదో ఒకటి కావాలి. తల్లి అలా తన కోరికలు తీరుస్తుంటే అప్పుడు మాత్రం తల్లిని చూసి ప్రేమ పొంగుకు వస్తుంది. తన కోరిక తీరని రోజు తల్లి అంటే కోపం వస్తుంది. చిన్నపిల్ల పోనీలే అనుకుని ఎప్పుడు సర్దుకుపోతూ ఉంటుంది రత్తాలు కూడా. తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా ఎన్ని డబ్బులు ఎక్కడికివి అని అడిగింది గీతిక స్వప్నిక వైపుకు చూస్తూ. ఎక్కడివో లేవే, పాపం అది బట్టలు లేవని బాధపడుతూ ఉంది కదా, అందుకే తీసుకువచ్చాను అంది రత్తాలు. ఇలా ఖరీదైనవిలాగా ఉంది, చాలా ఖరీదైనలాగా ఉంది కదా అమ్మా, నీకు చాలా కష్టం అవుతుంది కదా అంది గీతిక. గీతిక దగ్గరికి వచ్చి, నీకెందుకే కుళ్ళు కదా అమ్మ నాకు చీర తెచ్చిందని, ఏదో ఒకరోజు నువ్వు కూడా కట్టుకుందువులే, అనవసరంగా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే ఏదైనా తేవాలనుకున్నది కూడా తేదు అమ్మ, అవసరమా చెప్పు నీకు అంటూ చెల్లెల్ని తిట్టింది స్వప్నిక. ఏమీ మాట్లాడలేదు గీతిక. ముగ్గురు కూర్చుని అన్నం పచ్చడి వేసుకుని భోజనం చేస్తూ ఉన్నారు. రత్తాల వైపుకు చూస్తూ, అమ్మా నువ్వు రెస్టారెంట్లోనే కదా పనిచేసేది, ఎప్పుడైనా బిర్యానీ తీసుకురావచ్చు కదా అని అడిగింది స్వప్నిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. ఊహించని మలుపులతో ట్విస్ట్లతో ఉంటుందండి సిరీస్ అంతా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. కొంచెం పాపులర్ చేయడానికి ప్రయత్నించండి.